లోపల యథార్థమైన తానొక్కడెవరో ఆ ఒక్కడుగా ఉండి ఆనందం అనుభవిస్తున్నాడు ఇప్పుడు ఆ ఒక్కడుగా నిలబడి ఆనందం అనుభవించిన స్థితికి శివా అంటారు కదలికొచ్చిందనుకోండి తెలివచ్చి లేచాడనుకోండి ఆ తెలివచ్చిందన్నప్పుడు వచ్చిన మొదటి కదలికి ఉందే ఆ కదలిక శివా అందుకే రెండు విడివిడి ఉండవు ఎక్కడ రావాలి కదలిక అందుకే శంకరులు శంకరులే ఆయన పేరు రోజుకి ఎన్ని మాటలు ఎత్తినా నాకు తనివి తీరదు శివ శక్త ప్రభవితం నచే దేవం దేవో నకల కుశల స్పందితుమపి అన్నారు ఆయన కదలి కనలేదాయన స్పందితుమపి అన్నారు ముందు స్పందన స్పందన మనసుది ముందు ఎవరు లేస్తారంటే మనసు లేస్తుంది స్పందిస్తూ అమ్మవారు ఆయనలో కదులుతుంది మొట్టమొదట నేను అన్న భావనగా లేస్తుంది అమ్మవారు శివుల్లో అలా ధ్యానంలో కదలకుండా ఉండిపోయి తానొక్కడుగా రవిస్తే శివుడు బహిర్ముఖుడు అయ్యాడనుకోండి మళ్ళీ కదలికొచ్చిందనుకోండి శివా శివ శివా అందుకే వాళ్ళ పేర్లు ఎప్పుడు హంస హంసిని అలా వాళ్ళ పేర్లు ఎప్పుడు కలిసిపోయి ఉంటాయి తప్ప విడివిడి ఉండవు కారణం ఏమిటంటే ప్రకృతి పురుషులుగా వాళ్ళు కలిసి ఉంటారు అందుకే కాశీ విశ్వనాథుడి పక్క అన్నపూర్ణగా కూడా అలాగే ఉంటుంది అలాగే ఉన్న తల్లి ఏం చేస్తూ ఉంటుందంటే నిత్యానందకరీ ఏమి కాశీ వైభవం చెప్పడం ఒక్క నిత్యానందగిరి చెప్తే నలభై రెండు రోజులు పడుతుంది ఆవిడ కదలికలను ఆపుతుంది ముందు కదలికలను ఎటువైపుకి వెళ్లాలో అటు కదుపుతుంది మణికర్ణికకి కదుపుతుంది గురుపాదముల వైపు కదులు కదుపుతుంది శాస్త్రం వైపు కదుపుతుంది భగవంతుడి వైపు కదుపుతుంది ఇంద్రియములను ఈశ్వర సేవ ఎందు కదుపుతుంది చివర కదలికలు ఆపేస్తుంది ఇది ఆవిడ చేస్తుంది ఆఖరిని ఆవిడ కదిపి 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 ఈ కదలికల చేత శుద్ధి చేసి కదలికలేని స్థితి ఇస్తుంది ఇది ఆవిడ ఇవ్వాలి ఆవిడ ఇచ్చిందనుకోండి అక్కడ నిత్యానందం పండుతుంది కాబట్టి అమ్మా ఈ కదలికలకి హేతువు నువ్వు నీ అనుగ్రహం ఉంటే అదిగో ఆయన ఎందు నిలబడతాను నేను ఆయనగా నిలబడతాను కాశీగా నిలబడతాను అప్పుడు అప్పుడు నేను కాశీ అదే శంకరుడు అంటారు నీ అనుగ్రహం లేదు పనికి మాలిన కదలికలన్నీ ఉంటాను కదలడం ప్రధానం కాదు లక్ష్యం వేపకి కదలడం ప్రధానం మీరు ఏం చేస్తున్నారన్నది ప్రధానం కాదు శాస్త్రీయమైనది చేస్తున్నారా అన్నది ప్రధానం కాశీ వెళ్లాలనుకున్నవాడు గంగా కావేరి ఎక్స్ప్రెస్ ఎక్కాడు ఇంకొకడు కాశీ వెళ్ళాలనుకున్నవాడు ప్రయాణం అంటే కదలికేగా ఉయ్యాలి ఎక్కాడు వాడు ప్రయాణం చేస్తూనే ఉన్నాడు పడుకున్నా కూర్చున్నా నించున్నా పాస్ పోసుకుంటున్నా ఇంకోటి చేస్తున్నా అన్నం తింటున్నా రైల్లోనేగా అన్నం తింటున్నాం మరి ముప్పై ఆరు గంటలు ప్రయాణం చేస్తే ఏం చేస్తున్నా కదులుతూనే ఉన్నాడు ముప్పై ఆరు గంటల తర్వాత వాడు ఫోన్ చేశాడు వచ్చేసానండి కాశీ అని ముప్పై ఆరు గంటలు విడు ప్రయాణం చేశాడు ఉయ్యలో ఎక్కడ ఉన్నాడు అక్కడే ఉన్నాడు ఏ ఎలా కదిలేవన్నది కాదు కదలవలసిన రీతిలో కదలడం ప్రధానం అందుకే ఎలా కదలాలో సరిగా చెప్పగలిగిన గురువు ఉండాలి ఏదో ఒక కదలిక కలిపే గురువు కాదు ఎలా కదలాలో అలా కదిపే గురువు ఉండాలి లేకపోతే ఆ అన్ని వ్యర్థం అవుతాయి మళ్ళీ అదో ఆ పనికి కదలికలు అవుతాయి కాబట్టి అక్కడొచ్చింది గురువు యొక్క ప్రాధాన్యత అంతా అందుకే ఇలా కదిపి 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 లేని స్థితికి ఓ తల్లి నువ్వు నిత్యానందకరి అమ్మ బాబోయ్ అంత లెక్క మాకు ఎందుకు లేండి మా జన్మాంతరంలో వస్తుంది ఏంటి అని అంటావేమో వరా భయ్యకరీ ఆమె వర అభయ కరి ఆమె రెండు చేతులతో ముద్రపడుతుంది విచిత్రం ఏమిటో తెలుసా మీకు కాశీ అన్నపూర్ణలో అలా కనపడదు మీరు ఎదురుగుండా వెళ్ళి నిలబడితే కనపడదు మీరు అనుభవంలో పొందాలి మీ మనసు యొక్క అధ్యవసాయము చేత ఆ భక్తి మీకు పెరగాలి వరా భయకరీ వరా అంటే మీకు వరములు ఇవ్వడం అభయ అంటే ఏం భయం లేదు అని భయాన్ని తీర్చడం ఈ రెండు మన జీవితాన్ని ఎప్పుడు వెంటారుతాయి భయం దేనికి ఉన్నది పోతుందేమో ఇంకో భయం దేనికి అనుకున్నది రాదేమో ఈ రెండు నువ్వు బెంగెట్టుకోక నేనున్నాను అంటే ఏమండీ అమెరికా అధ్యక్షుడు అవ్వాలని అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్తే అవుతానా అంటే వాంఛితార్థప్రదా ఇని నీకు బలికొచ్చేది నీకు ఇష్టం పిల్లాడే మూడు పూట్ల నువ్వులుగుండా అన్నం తింటానన్నాడు వాడికి ఇష్టం కానీ అమ్మ పెట్టదు ఆ సీసా దాచేస్తుంది ఎక్కడ అయిపోయింది ఎవరికో ఇచ్చేసాను పొద్దున మీ అక్క స్నేహితులు వచ్చారు ఎంత బాగుందో ఆంటీ అన్నారు వడ్డిస్తేను వాళ్ళకి ఇచ్చేసాను లేదంటూ ఏమి చేసిన తల్లి ఎందుకు పెట్టాలనుకుంది నీకోసమే చేసింది మరి ఎందుకు పెట్టదు రోజు మూడు రోజులకు ఒకసారి ఎందుకు వేస్తుంది ఆవిడికి నీ శరీర తత్వం తెలుసు రెండు పోట్ల నువ్వుల గుండ తింటే వేడి చేసి నీ గొంతు బొంగురిపోతుందని నిన్ను కన్న తల్లికి తెలుసు ఎక్కడదో కాదా ఉదాహరణ నా లే నాకు అది ఎంతో ఇష్టం మా అమ్మది పెట్టేది కాదు ఒక్క పూటే వేసేది అమ్మా ఇంకోసారి నువ్వులు గుండలు వేసుకుంటానమ్మా అంటే వద్దు నాన్న వేననేది నేను పేచీ పెడితే పక్కింటి వాళ్ళు అడిగారు రా ఇచ్చేసాను లేకపోతే పెట్టని అనేది మూడు రోజులు పోయాక అదే అమ్మ సీసా తీసి మళ్ళీ వేసేది మొదట్లో తెలిసేది కాదు ఏమిటి అమ్మటక్కరతనం అనుకునేవాళ్ళం ఆ తర్వాత అందులో ఎంత ప్రేమ ఉందో తెలిసేది వేడి పదార్థానికి గొంతు బొంగురిపోతుంది నాకు నాకు దొగ్గు వస్తుంది నా శరీర తత్వంలో ఒక దోషం అది కన్నతల్లి కాబట్టి ఆవిడికి తెలుసు ఆవిడ నువ్వులు గుండా పెట్టేది కాదు వీడు ఏడుస్తున్నాడని పెట్టేసి ఉంటే ఇవాళ నేను ఉపన్యాసాలు చెప్పలేనుగా ఎప్పుడో పోయి ఉండే కంఠం ఆవిడ పెట్టలేదు కాబట్టి ఇవాళ చెప్పగలుగుతున్నాను ధన్యుణ్ణి కాగలుగుతున్నాను కదూ అది అమ్మ నువ్వు కోరుకున్నవన్నీ నీకు ఇవ్వలేదని అమ్మ అనుకోకు ఏది ఇస్తే పాడైపోతావో అది ఇవ్వకుండా ఉండడంలో అమ్మ ఉంది అని నువ్వు గ్రహించడంలో నీ భక్తి ఉంది కాదు చిన్నప్పుడు తెలియలేదు ఇప్పుడు తెలిసిందిగా ఎందుకు పెట్టలేదు అమ్మ ఆ పరిణితి కలగడం భక్తి కాబట్టి ఆవిడ వరాహ భయకరీ రత్నాకరి తేల్చేస్తున్నాను ఎక్కడ మరి ఏం చేయను ఎక్కడ పూర్తి చేయను సౌందర్యరత్నాకరి అనే సౌందర్యమునందు రత్నాకరి ఇంకా అటువంటి ఇటువంటిది కాదా తల్లి సముద్రమే అంత గొప్పది అంటే వెంటనే మీకు అనుమానం వస్తుంది అమ్మలో అందం చూస్తే రావణుడు అన్నారుగా మరి అమ్మ సౌందర్యం అంత గొప్పదనచ్చా తప్పు కదా మా అమ్మగారు చ మీ ఇప్పుడు లోకంలో ఒకసారి భార్యని స్వీకరించిన తరువాత ఆయన మనసు ఆమె ఎందే ఉండాలి కామమునకు సంబంధించినంత వరకు అంతకన్న సౌందర్య రాసి లోకంలో లేదు మా ఆవిడే ఏ పురుషుడైనా తన భార్య ఎందు అలాగే అనాలి అంతేకాని అసలు మా ఆవిడ కన్నా వాళ్ళ ఆవిడ అన్నం దుర్మార్గం అసలు ఆ పోలికి రాకూడదు ఎందుకు రాకూడదు అంటే ఆమె నీకు లక్ష్మి తల్లి నీ ఇంటి సింహాసనంలో ఉన్నటువంటి అమ్మవారు ఎవరో నీ పక్కింటి ఇల్లాలు అమ్మవారు నీకు ఆవిడ నీకు నమస్కార యోగ్యురాలు ఆవిడ కామాక్షి నీకు తప్ప ఆవిడ అందం చూడటానికి కాదు నీకు కళ్ళున్నది అందం చూడటానికి నీ కళ్ళు నీ భార్యకే ఉపయోగపడాలి నీ భార్య ఏంది అంతే అంతవరకే శాస్త్రం దాటడానికి వీల్లేది చెలియలి కట్ట అది దాటి వెళ్ళడానికి వీలు లేదు పురుషుడి యొక్క దృష్టి అలా దాటేవా శాస్త్ర విరుద్ధం అలాగే సౌందర్యరత్న కరీ అంటే అమ్మలో సౌందర్యం చూస్తావా మరి నా భార్య కన్నా పక్కవాడి భార్య అండమే అంత తప్పైతే మా అమ్మకన్నా మీ అమ్మ బాగుంటుందనే దరిద్రుడు ఎవరైనా ఉంటాడు ఆ లోకంలో ఉండడం ఎనభై ఏళ్లు రానివ్వండి తొంభై ఏళ్లు రానివ్వండి వందేళ్లు రానివ్వండి అమ్మ కొడుకు అంటే అంతే సంబంధం అమ్మ కొడుకే కాదు కూతురు తల్లి అంతే ఆ సంబంధం అమ్మ అందం కాదు తొంభై ఆరేళ్ళు వచ్చేసాయి అమ్మకి అమ్మ చర్మం ఇలా ముడతలు పడిపోయింది ఆ ముడతలు ఇలా విప్పితే పువ్వుని విప్పినట్టు ఇలా విప్పితే ఈ ముడతలన్నీ ఇటువైపు కెరటాల ఇటు ఇటువైపు కెరటాల్లా ఇటు వెళ్ళిపోతే మెత్తగా అయిపోయి నల్లగా నీలంగా నరం కనపడుతుంటుంది ఇలా అంటే అమ్మ ఇలా కింద వేలాడుతుంటుంది ఆవు గంగడోల్లా ఈ కంఠం దగ్గర చర్మం అంతా ముద్దగా ఇలా వచ్చేసింది ఈ కంటి పైభాగం గుడ్డు మీదకి ఇలా కిందకి వాలిపోయింది నుదురంతా ముడతలు వెళ్లి కూర్చుని ఆ ముడతలతో ఉన్న అమ్మ చెయ్యి పట్టుకుని ఇలా తొడ మీద పెట్టుకుని అమ్మ అంటే ఎంత సంతోషం మా అమ్మ అని ఆ అమ్మకి తొంభై ఆరేళ్లు రానివ్వండి నేను చూశా ఒక ఇంట్లో రాత్రి తొమ్మిదిన్నరకు వచ్చాడు పిల్లాడు నేను వెళ్ళాను వాడితోటి మా స్నేహితుడింటికి ఆవిడ పడుకున్నారు పెద్ద ఆవిడే పడుకుంటే వీడు వెళ్ళి భారీ అన్నం పెట్టింది వీడికి సైన్స్ లేదు అప్పటికి బాగా భోజనం వేళ దాటిపోయింది వీడు గబగబా తినేసాడు ఆవిడ ఇలా తలపించి ముసుగు తీసింది ఏం నాన్న అంత తక్కువ తిన్నావు ఇలా రాత్రి లేటుగా వచ్చి ఇలా తింటే నీ ఆరోగ్యం ఏమైపోతుందిరా నాకు అన్నం సహించట్లేదు రా వేళ పట్టుని తినరా అందావిడ నేను ఉలిక్కి పడ్డాను ఇలా కప్పు పడుకున్నావిడే వీడు వాష్ బేసిన్ దగ్గర చేతి చప్పుడికి తీసి నువ్వు అన్నం సరిగ్గా తినలేదని చెప్పింది ఆవిడ అమ్మ ఒక్కతే అలా అనగలదు అమ్మ కడుపు తడుగుతుంది అన్నం మీరు కూర వేసుకుంటే తొంభై ఐదేళ్ల వయస్సులో వీడికి బీరకాయ తొక్కలు రోట్లో రుబ్బి పచ్చడి చేస్తే ఇష్టమని అంత వృద్ధురాలు పేటేసుకుని రుబ్బుతుంది రుబ్బి వేలు రోట్లోకి ఆ పొత్రానికి మధ్యలో పడితే కొడుక్కి చెప్పకుండా కట్టు కడితే ఎందుకు చేసావు పచ్చడిని దెబ్బలాడతాడేమో అని కట్టుకోవడం మానేసి ప్రేమగా వేలు కదపలేకపోతున్నా చెంచాతో పచ్చడి తీసివేస్తే వాడు కొద్దిగా మునివేళ్లతో తిని రెండో మాట వేసుకోపోతే తినలేదే అందం ఏనా పచ్చడి బావులేదా అంటే పచ్చడి బావులేదా అంటుంది కానీ నువ్వు తినలేదే అనగదు అది అమ్మ అంటే అమ్మ సౌందర్యం సౌందర్యం అన్న మాటకి పర్యాయ పదం అమ్మ సౌందర్యము అన్న మాట బాహ్యమైనటువంటి అందం కాదు బాహ్యమైన అందము సౌందర్యమైతే పతనహేతువు ఎందుకో తెలుసా అండి పెరట్లో నాగుపం ఆడుకుంటోంది వేసవికాలం తను వచ్చి మేడ మీద నిలబడి చూశాడు పడగ విప్పి ఆడుతుంటే సూర్యకిరణాలు పడుతుంటే ఎంత అందంగా ఉందో భార్యని పిలిచి అంటాడు ఏ అదిగో నాగుపాం చూడు అని ఎందుకండు అలా తానంటే అది తన్ని చూస్తే ఇప్పుడు చెప్పండి నాగుపాం పడగ సౌందర్యమా పెద్ద పులిని స్వేచ్ఛగా విడిచిపెడితే తన ఇనపూచల్లో ఎందుకుండి చూస్తున్నాడు అంత అందంగా ఉంటే తను బయటికి వెళ్ళి ఎందుకు చూడ్డు సంపేస్తుంది తన్ని సౌందర్యం కాదది అది అందం సౌందర్యము ప్రేమ సౌందర్యము వయసుతో సంబంధం లేదు అది ఒడిలిపోనివ్వండి తోలు తిట్టయిపోనివ్వండి ముడతలు పడిపోనివ్వండి అది నిరంతరము మీ శ్రేయస్సుని కోరుకుంటు నేను ఒకప్పుడు ఒక సంఘటన చూసి శంకరాచార్యుల వారు సౌందర్యల హరిని ఎందుకు పిలిచారో నాకు కళ్ళంబట నీళ్లు కారాయి నిజంగా నా స్నేహితుడు ఒకడు నన్ను ఒక ఉపకారం అడిగాడు ఏమయ్యా నువ్వు వస్తే ఆ పని అయిపోతుంది కాస్త ఎందుకంటే నిన్ను బాగా తెలుసు వాళ్ళకి కోటేశ్వరరావు వచ్చి అడిగారని చెప్పి వాళ్ళు వెంటనే చేసి పెడతారు కాస్త నాతో రాగలవా అని అడిగాడు తప్పకుండా వస్తాను లేవాయా అని సాయంకాలం నాలుగింటికి ఆఫీస్ నుంచి బయలుదేరాం ఇద్దరం వెడుతుంటే అతను అన్నడి ముందు సందులోనే మా ఇల్లు కాఫీ తాగేడదాంలే రా అన్నాడు ఇప్పుడు లేవయ్యా లేవాయా పదన్నాను అంటే కాదు కాదు కాఫీ తాగేడదాం మా అమ్మగారు ఉన్నారులే కాఫీ ఇస్తారు రా అన్నాడు అంటే వెళ్ళాం వెడితే ఆవిడ తలుపు తీసి అండి వాళ్ళ అమ్మగారు ఇది అండి ఈ టైంలో వచ్చే ఉంది ఇంకా ఆఫీస్ టైం అవ్వలేదుగా అంది లేదులే అమ్మ చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాడు నువ్వు కోటేశ్వరరావు కోటేశ్వరరావు అంటుంటావే వీడే నా స్నేహితుడు ఈయనే వీడనేవాడు కాదులేండి ఇందుకో పెద్ద మాట ఈయనే అమ్మ మా ఇద్దరికి కాఫీ ఇస్తావు అన్నాడు అమ్మ ముఖ్యమైన పని మీద వెళ్తున్నాడు ఇవాళ ఈయంతో వెళ్తే ఆ పని అయిపోతున్నా ఒక్క కప్పు కాఫీ అమ్మ తాగి వెళ్తానన్నాడు ఆవిడ అలాగే నాన్న వెళ్ళి తీసుకొచ్చి ఆ కాఫీ పట్టుకొచ్చి పళ్ళెంతో అక్కడ పెట్టేసింది పెట్టేస్తే ఇద్దరం కాఫీ తాగేసాం కాఫీ తాగేసిన తర్వాత బయటికి వెళ్ళిపోతున్నాం మళ్ళీ బయటకెళ్ళిపోతున్నా ఆడుకుంటున్నారు పిల్లలు వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి అన్నారు అంకులు అంకులు మీకు తెలుసా మా అమ్మగారి వేళ్ళు నాలుగు తెగిపోయాయన్నారు నేను తెల్లబోయా అలాగే మా మా అమ్మగారు నాలుగు వేళ్ళు ఎందుకు తెల్ల తెగిపోయి కాఫీ పెట్టిచ్చారే అన్న అంటే లేదు మా అమ్మగారు తలుపు పట్టుకుని మాట్లాడుతున్నారు పెద్ద గాలి వేసింది తలుపు ఒక్కసారి మూసుకుంది మూసుకోవడంలో నాలుగు వేళ్ళు తెగిపోయాయి మా అమ్మగారు మందు రాశాం అన్నాడు అంటే వాడు గబగబా వెళ్ళి అమ్మ చేతి వేళ్ళు తెయ్యాయా అని ఇలా చూశాడు ఇంతంతలా వాచిపోయి తలుపులో పడిపోయినాయి వాడు అన్నాడు అమ్మ చెప్పచ్చు కదా కాఫీ ఎందుకు పెట్టావమ్మా ఇలాగా అన్నాడు నాన్న ముఖ్యమైన పని మీద వెళుతున్నాడు కొంచెం కాఫీ ఇవ్వన్నావు కదరా వేళ్లు తెగిపోయి కాఫీ ఇవ్వని అలా అలానో అందుకే కాఫీ పెట్టాను రా అసలు అమ్మ తప్ప ఎవరు మాట ఒక కప్పు కాఫీ కోసం వేళ్లనిప్పి వదిలిపెట్టేసిందాడు అది అమ్మ అంటే అందుకే శంకరులు అమ్మయే సౌందర్యం అన్నారు ఎప్పుడు నీ అభ్యున్నత కోరుతుంది ఆవిడికి ఇంకొకటి తెలియదు నిన్ను పాడు చేయడం ఆవిడికి తెలియదు నిరంతరం ప్రాణం పోయేటప్పుడు కూడా కట్టుకున్నవాడిని అంతకన్నా గొప్పవాడు లేడు ఆడదానికి కట్టుకున్నవాడు పక్కనుండి కట్టుకున్నవాడు తలకరువి పెట్టాలని అడగదు ఆడది కడుపున పుట్టినవాడు తలకరువి పెడితే శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అనంత వాయువుల్లో అంత వ్యామోహం బిడ్డలంటే తల్లికి అమ్మని మించిన ప్రేమ లోకంలో ఇంకొకటి లేదు అంత నిష్కల్మషమైన ప్రేమ అమ్మది అటువంటి అమ్మ సౌందర్యం కాబట్టి అది ఎప్పుడూ నిన్ను ఆదుకుంటుంది ఏళ్ళు వచ్చినా ఆదుకుంటుంది దానికి నీ నిన్ను ఆశీర్వదించడం తప్ప ఇంకొకటి చేత కాదు నీ అభ్యున్నతిని కోరడం తప్ప నీ పతనాన్ని కోరదు నీకు పాలిచ్చి పెంచి పెద్ద చేసినా నువ్వు అన్నం పెట్టకపోయినా వాడు సంతోషంగా ఉంటే చాలు లేండి మా ఎన్నాళ్ళు ఉంటాను వాడు నాకు అన్నం పెట్టకపోతే మాత్రం అంటుందంతే తప్ప నాకు అన్నం పెట్టలేదు వాడు అన్నం లేకుండా పోవాలని ఏ అమ్మ అందో వాడికి ఏం అవ్వలేదు కదా అంటుంది తప్ప వాడి చచ్చిపోలేదు కదా అందో మాటలో కూడా పారుష్యం ఉండదు అంత పిచ్చి ప్రేమకి ప్రతీక అమ్మ అందుకే అమ్మ సౌందర్యము సౌందర్యం అమ్మ అందుకే సౌందర్య లహరి అమ్మ గాథ అది మా శంకర భగవత్పాదుల గొప్పతనం మా కాదు మన అందు ఒక పేరు పెట్టారంటే శంకరులు అలా ఉంటుంది అది శివానంద లహరి అంటే ఇది మాతా సౌందర్య లహర అనలేదు ఆయన అది శివానంద లహరి అమ్మయే సౌందర్యం ఇక పల్లి పక్కన మాత ఎందుకు అందుకని సౌందర్య లహర్ అంతే శంకరులు ఎంత అనుభవించారో చూడండి అమ్మ ప్రేమని సన్యాసి అయినా అమ్మకంత పెద్దపీట వేశారు అమ్మని తక్కువ చేసి చూడడం ఈ జాతిలో ఎప్పుడూ లేదు అంత గొప్పది అందుకే మొట్టమొదటి గురువు కూడా ఆవిడే మాతృదేవో భవా అమ్మాను అటువంటి దానివి అమ్మలకి అమ్మవి ఈ శరీరానికి అమ్మ ఒక్క తుంది కోట్ల జన్మలలో కోట్ల అమ్మలు ఉన్నారు కానీ ఎప్పటికీ నేను ఏ రూపంలో ఉన్నా క్రిమిగా ఉన్నా కీటకంగా ఉన్నా జంతువుగా ఉన్నా మనిషిగా ఉన్నా దేవతగా ఉన్నా అమ్మ నాకు అమ్మవి నువ్వే కాబట్టి సౌందర్య రత్న కలీ నిర్ధూత కిల ఘోర పాపనికరి కరి అని చప్పు తెరిపేస్తున్నారు ప్రింట్లన్నీ పడిపోతున్నాయి తప్పది పాపని కరి కాశీ పురాధీశ్వరి నిర్ధూత కిల ఘోర కరి భయంకరమైనటువంటి పాపములు చేసిన వాడి పాపములను కూడా కడిగేస్తావమ్మా వాత్సల్యం అమ్మ అందుకే ఈశానాం జగతోస్య వేంకటపతేర్ విష్ణోహ పరాంప్రేయసీ తద్వక్షస్థల నిత్యమాత రసికాం తక్షాంతి సంవర్ధినీం తల్లీ నువ్వు వాత్సల్య స్వరూపానివి నీకు అయ్యో విడి పాపములను కడగడవా అని ఆలోచించవు నీ కాళ్ళు పట్టుకుంటే పాపాలు కడిగేస్తాం ఎంత నచ్చ చెప్పిందండి సీతమ్మ రావణుడికి ఒరే మనసు మార్చుకోరా మనసు మార్చుకోరా అన్ని తప్పు మాటలు మాట్లాడుతున్నా వాడు చచ్చిపోవడం ఆవిడికి ఇష్టం లేదు ఆవిడ మాతృస్వరూపం అంటే సుందరకాండ ఎందు అమ్మ సౌందర్యం అభివ్యక్తమైంది కాబట్టి సుందరకాండ అసలు సుందరకాండని ఆ కోణంలో మీరు విన్నారనుకోండి అసలు ఒక కొత్త సుందరకాండ బయటకు వస్తుంది అందులోంచి అందులోంచి సీతమ్మలో ఉన్న పరదేవత మీకు ఆవిష్కృతం అవుతుంది కాబట్టి అదిగో ఆ తల్లి ఉన్నదే ఆమె అన్నపూర్ణ ఇక నేను అస్తకం అంతా ఎప్పటికీ చెప్తాను నా మొహం అది అయ్యే పనే కాబట్టి శబ్ద స్వర్గేకే కామదు భవతి మీతో మనం చేశాను కదా ఒక్క మాట అండవంతే కబటి నిత్యానం దీ వరా సౌందర్ నిర్ధూత ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళీయాచల వంశ పవకరీ కాశీపురాధీశీ భిక్షాం దేహీ కృపరీ అమ్మా లోకంలో యంత్రాలు చాలా తేగలం ఫ్యాక్టరీలు చాలా పెట్టగలం కాటన్ అండ్ టెక్స్టైల్ మిల్స్ ఎన్నైనా పెట్టగలం ముడిసరుకు పత్తి రావాలంటే మాత్రం నీ అనుగ్రహం వర్షం కారణం ఆ వర్షాన్ని తేలేంగా అది నీ చేతిలో ఉందమ్మా పంట పండించగలమేమో వరదలు రాకుండా అకాలంగా ఈశాన్య ఋతుపవనాలు రాకుండా మేము అడ్డుకోలేంగా నువ్వు ఆ అన్నం మాలోకి వెళ్ళేటట్టు చెయ్యగలిగినదనివి అమ్మ మా ఎందు ధర్మము నిలబడితే మాకు అన్నం పెడతావు కాబట్టి తల్లి మా పాపములను కడిగే చెయ్యి కడిగి మమ్మల్ని భగవంతుని వైపుకి ఆభిముఖ్యం చేకూర్చు ఏ అన్నం నేను తింటున్నానో ఆ అన్నము నా శరీరములో శక్తిగా మారి అది భగవత్ సేవకు ఉపయోగపడేటట్టు నా మనసు పరిపుష్టమయ్యేటట్టు చెయ్యి అంతేకాని ఈ తిని ఈ శక్తితో పాడు పనులు చేయకుండా నువ్వు కాపాడమానన్ను అందుకే అన్నపూర్ణని పూజించకుండా అన్నం తిన్నవాడు భ్రష్టు అవుతుంటాడు అమ్మకి చెప్పుకుని అన్నం తినాలి కాశీ కాశీపట్టణానికి వచ్చి అన్నపూర్ణాష్టకమే చదవకుండా అన్నం తింటే అంతకన్నా అన్యాయం లోకంలో ఇంకోటి ఉంటుందా అందుకే కదూ మనం ప్రతిరోజు చక్కగా భోజనాలు చేసే ముందు ఇవాళ చాలా ఎద్దడైపోయిందని కనీసంలో కనీసం మీరు చదివిన పుణ్యంతోనే తినాలని నేను ఇక్కడ అన్నపూర్ణాష్టకం పెట్టుకుని కూర్చుని చదువుతూ నేను చదువుతూ కూర్చున్నాను మీకు మీరు గబగబా వేళ దాటిపోయింది మీరు అన్నది నేను గోవిందనామ ఒకటే చెప్పించి ప్రారంభింప చేద్దాం నేను చదువును గురువుగారు గురువుగారు అన్ను పిలవడం ఎందుకు ఇంకా నేను ఆ పని చేయకపోతే అందుకే వెళ్లే ముందు మళ్ళీ అన్నపూర్ణ అష్టకం పట్టుకుని వెళ్ళాను నాతోటి